నా జోలికి వచ్చినా, నా కార్యకర్తలు నా పార్టీ జోలికి వచ్చినా కానీ అశాంతి మిగిలిస్తా. శాంతంగా ఉన్నంత వరకే శాంతి శాంతిగా ఉంటది. మీకు నిద్ర లేకుండా కూడా చేస్తా. ఇదే ఖబర్దార్. నమస్తే అందరికీ. నా పేరు శాంతి, వెల్దుర్తి మండల అధ్యక్షురాలిని. ఏ పార్టీ వాళ్ళు ఇక్కడ జాయిన్ కాలేదు, ఏ పార్టీ వర్గం వాళ్ళు రాలేదు, ఏ వర్గం వాళ్ళు రాలేదు, ఏ మనుషులు రాలేదు. వేరే మా పార్టీలో ఉన్న వాళ్ళు కమిటీ వేసుకున్నాము. కొంతమంది మేము కమిటీలు వేసుకున్నామని చెప్పేసి ఓర్వలేక నేను బీజేపీ మండల అధ్యక్షురాలు అయినప్పటి నుంచి కొంతమంది వ్యక్తులు దుష్ప్రచారాలు చేస్తున్నారు, మా పార్టీ పైన బురద చల్లుతున్నారు. ఇలాంటి దుష్ప్రచారాలు జరిగినాయంటే నేనైతే ఊరుకునేదే లేదు. అయినా కానీ మా పార్టీని కానీ, నన్ను కానీ, నా కార్యకర్తలు కానీ తిట్టినా, అరిచినా, ఎవరన్నా కానీ దుష్ప్రచారాలు చేసినా కానీ కఠిన చర్యలు తీసుకుంటాం, తీసుకునేలా చేస్తాను. మా పోలంకి రామస్వామి అన్నగారు ఇన్ఛార్జిగా వచ్చినారు నిన్న, ఏది మాట్లాడలేదు. ఏదన్నా కానీ కమిటీ వేసాము, కమిటీ వరకే మాట్లాడుకున్నాం కానీ ఏ పార్టీ వాళ్ళు మా జాయిన్ కాలేదు, ఏ పార్టీ వాళ్ళు జాయిన్ చేయించుకోలేదు. అలాగే వచ్చినారంటే మా పార్టీలోకి జాయిన్ అవుతామని స్వచ్ఛందంగా వచ్చినారంటే అందరికీ ఆహ్వానితులే. ఈ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల పక్షాన ఉన్న పార్టీ కాబట్టి ఎవరైనా జాయిన్ కావచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను జాయిన్ ఎవ్వరు కాలేదు, మా పార్టీలోకి ఎవరు చేయించుకోలేదు. నిన్న జరిగినది ఒక్కటే, కేవలం మండల కమిటీ అంటే అధ్యక్షులు నూతనంగా అధ్యక్షులు ఎన్నుకున్న తర్వాత ఒక కమిటీ అనేది వేసుకుంటాము. అందులో భాగంగా అదొక్కటే జరిగిందే తప్ప ఎవరు నిన్న పార్టీలోకి జాయిన్ కాలేదు. ముందు ఇన్ఛార్జిని కూడా అలాగే అన్నారు ఆ వెధవలు. ఆ వాయిస్ కూడా ట్రేస్ చేశాము, పోలీసులో కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. సార్ ఎస్ఐ సార్ కూడా వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలని మేమంతా కార్యకర్తలు అందరూ ఇప్పుడు వెళ్తున్నాం. ఇప్పుడు దాన్ని ఎంత దూరమైనా వెళ్ళి నా పార్టీని కానీ నన్ను కానీ దుష్ప్రచారాలు చేసిన ఇంతకుముందు పోలంకి రామస్వామన్న గారు వచ్చినందుకు కూడా వాడికి ఓర్వలేక మా పార్టీని నా పార్టీ నుంచి దూరం చేయాలని, నన్ను దూరం చేయాలని మమ్మల్ని అందరి అందులో ఇంకా టీడీపీ అదే అన్నారు కదా, టీడీపీ వాళ్ళు ఎవరు రాలేదు, టీడీపీ వ్యక్తులు కూడా ఎవరు రాలేదు. వచ్చినా కూడా మా పార్టీలో ఉన్న వ్యక్తులకే మేము కమిటీ వేసుకున్నాము. నా మనుషులకు కానీ డ్యామేజ్ జరిగిందా, నా పై వాళ్ళకి ఏమన్నా జరిగినా నేను ఊరుకునే అంతవరకు కూడా పోనీయకుండా నేను చూసుకుంటా. నా చేత కానప్పుడు నా పై వాళ్ళకి కంప్లైంట్ చేస్తా. గతంలో కూడా మా ఇన్ఛార్జిని కూడా ఇదే విధంగా దుష్ప్రచారం చేసి అసభ్యకరంగా మాట్లాడినారు. ఆ వాయిస్ ఇప్పుడు కూడా ఆ విధవని మాత్రం కఠిన చర్యలు తీసుకొని వదిలేదే లేదు. ఇప్పుడైతే నేనైతే వదలను. నన్ను చూసి ఓర్చలేక ఎన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు, ఎలా అంటే మాట్లాడుతున్నారు, అలాంటివి నాలుక కోయడానికైనా రెడీ, కానీ నేను మాత్రం ఇలాంటి మాటకి వదిలేదే లేదు. కఠిన చర్యలు తీసుకుంటా, పైకి కూడా నేను కంప్లైంట్ చేస్తాను.
ఇక్కడ చూస్తా, నా చేత కానప్పుడు నేను పైకి కంప్లైంట్ చేస్తాను. రామసామాననే కాదు, ఎవరినన్నా మా జిల్లా అధ్యక్షులు వస్తారు, పై వాళ్ళు ఇంకా రాష్ట్రం వాళ్ళు వస్తారు, కేంద్రం వాళ్ళు కూడా వస్తారు, మా జాతీయ పార్టీ అందరూ వస్తారు. ఇలా అంటే ఈ వెధవలకి ఏమి పార్టీ అంటే చులకనగా ఉందా ఏమన్నా? ఏం వాళ్ళు వీళ్ళని వర్గం వాళ్ళని చెప్పడం అంటే ఇది ఎన్డీఏ కూటమి, ఎవరైనా రావచ్చు, అందరు కలిసి చేసుకునే పనులు చేసుకుంటాం. అంతేగాని వాళ్ళు వచ్చి చేర్చుకోవాలా వీళ్ళు వచ్చి చేసుకోవాలంటే ఈ వెధవలు చెప్పాలనా మాకు? ఈ వెధవలు చెప్పాలనా? ఆ పార్టీ ఈ ప్రజలకు తెలీదా ఏ పార్టీలో జాయిన్ కావాలా ఏ పార్టీలో ఉండకూడదు అనేది ఆ ప్రజలకు తెలుసు కదా. జోలికి వచ్చినాడంటే కఠిన చర్యలు తీసుకో వరకు తప్పదు. వాడిని ఇష్టం వచ్చినట్లు వదలను. ఎవరైనా కానీ పార్టీ జోలికి వచ్చినారంటే, బీజేపీ జోలికి వచ్చినారంటే, బిజెపి పార్టీ జోలికి వచ్చినారంటే వదిలేదే లేదు, ఖబర్దార్.